Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే సీతమ్మ వారు ఇక్కడ తనువు చాలించిన స్థలం అన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం ఒకవైపు ఉంటుంది, సీతమ్మ వారి ఈ ఆలయం ఒకవైపు ఉంటుంది అన్నమాట. ఈ వివరాలన్నీ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ sitamarhi అయితే prayagraj లో ఉందన్నమాట. prayagraj నుంచి కాశీకి వెళ్ళే దారిలో ఉంటుంది. ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది, అలాగే సీతమ్మ వారి టెంపుల్ కూడా పక్క పక్కనే ఉంటాయన్నమాట. ఇక్కడికి వెళ్తే రెండు గుళ్ళు దర్శనం చేసుకోవచ్చు. అయితే సీతమ్మ వారి కథ మనకందరికీ తెలిసిందే కదా. ఈ ఆలయం ఊరికి దూరంగా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఇక్కడికి వెళ్తే అంటే ఈ వాతావరణాన్ని చూసి ప్రశాంతత చేకూర్చుకోవాలా, లేక సీతమ్మ వారు బాధాతప్త హృదయంతో తన తనువు చాలించిన విషయం గుర్తొచ్చి బాధపడాలో తెలీదు. సీతారాములు వనవాసం ముగించుకొని రాజ్యానికి వచ్చిన తర్వాత వారి పట్టాభిషేకం తర్వాత కొన్నాళ్ళకి sitadevi ని కానలకు పంపించాల్సి వస్తుంది శ్రీరామచంద్రుల వారు. అప్పుడు ఆ sitadevi వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఆశ్రయం పొందుతుంది. అక్కడే ఆ ఆశ్రమంలోనే లవునికి జన్మనిస్తుంది సీతమ్మ తల్లి. ఆ తర్వాత వాల్మీకి మహర్షి తన తపోశక్తితో కుశునికి ప్రాణం పోస్తాడు. ఆ తర్వాత లవకుశులిద్దరూ అన్నాతమ్ముల్లా కలిసిమెలిసి పెరుగుతుంటారు. అదే సమయంలో రాజ్యంలో కరువు ఏర్పడడంతో శ్రీరామచంద్రుల వారు అశ్వమేధ యాగం చేయ తలపెట్టి గుర్రాన్ని పంపించగా అది లవకుశులు బంధించి ఉంచుతారు. అప్పుడు లక్ష్మణుడు వారి దేశం నుంచి అందరూ ఎవరు వచ్చినా గుర్రాన్ని అశ్వాన్ని వదలమని చెప్పి చెప్తారు లవకుశులు. శ్రీరామచంద్రుల వారే రావాలని చెప్పి కోరగా శ్రీరాముడు వస్తారు. అక్కడ సీతమ్మ తల్లిని చూసి లవకుశులిద్దరూ తన బిడ్డలే అని తెలుసుకుంటాడు శ్రీరామచంద్రుడు. ఆ లవకుశులను రాజ్యానికి తీసుకెళ్లబోతూ సీతమ్మ తల్లిని కూడా తమ వెంట రమ్మని చెప్పి శ్రీరామచంద్రుల వారు అడగ్గా, అప్పుడు సీతమ్మ తల్లి ఇంకా నాకు ఈ జన్మ చాలు స్వామి, ఇంకా నేను నా తల్లిలో ఐక్యమైపోతానని చెప్పి తన తల్లి అయిన భూదేవిని ప్రార్థిస్తుంది తనను తనలో ఐక్యం చేసుకోమని. అప్పుడు భూదేవి రెండు పాయలుగా చీలి ఆ సీతమ్మ తల్లిని తనలో ఐక్యం చేసుకుంటుంది భూదేవి. ఆ విధంగా సీతమ్మ తల్లి తన తల్లిలో ఐక్యమైపోయిన స్థలమే ఈ స్థలం. అందుకే దీన్ని sitamarhi అని లేదా సీతా సంహిత స్థలి అని కూడా అంటుంటారు. అయితే ఈ ఆలయం ఉండే ప్రదేశంలో ముందు కేశవాటిక అనేది ఉండేదట. అది సీతమ్మ తల్లి కేశాలకి గుర్తుగా కేశవాటిక ఉండేదట. అయితే ఆ కేశవాటికని ఏమాత్రం భంగం కలిగించకుండా ఈ ఆలయాన్ని ఇక్కడ నిర్మించారు. అయితే ఇక్కడ ఉన్నది తామసా నది అని చెప్పి పిలుస్తుంటారు ఈ నదిని.
ఇదే ఆ తాంసా నది. ఇది ఈ ఆలయం చుట్టూ ఉంటుందన్నమాట. అయితే ఈ ఆలయాన్ని రెండంతస్తులుగా కట్టారు. మొదటి అంతస్తులో సీతమ్మ తల్లి నేలలో కృంగిన విగ్రహం ఉంటుంది. ఇది రెండవ అంతస్తు అనమాట. ఈ రెండవ అంతస్తులో సీతమ్మ తల్లి పాలరాతి విగ్రహం ఉంటుంది. ఇక ఈ రెండవ అంతస్తు నుంచి మొదటి అంతస్తుకు వస్తే సీతమ్మ తల్లి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం చూస్తే నిజంగా చాలా అద్భుతం అనిపిస్తుంది. అలా అమ్మవారిని అలా చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి అనుకుంటా. అంటే ఇది చెప్తుంటే నాకే ఒక ఫీల్ కలుగుతుంది. అక్కడ చూసిన వాళ్ళకి నిజంగా కళ్ళల్లో నీళ్ళు రావచ్చు. అంటే సీతమ్మ తల్లిది ఎంతో వ్యధతో కూడుకున్న కథ కదా. ఆ కథ వింటుంటే మనకి ఆ దృశ్యాలన్నీ కళ్ళ ముందు కదులుతూ ఉంటాయి కదా. అలా ఆ సీతమ్మ తల్లిని అలా చూస్తుంటే ఆ రామాయణంలో సీతమ్మ తల్లి పడ్డ కష్టాలన్నీ గుర్తుకు వస్తాయి కదా. ఇదండి ఈరోజు వీడియో విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.